బంగారు రాజు. ఆ, ఇంక పడుకోబెట్టండి. ఆ.
లాస్ట్ది.
ఈ పక్క
నీకేది కావాలి పట్టుకోనైనా. ఇంకొకరు వెనక్కి, ఇంకొకరు వెనక్కి.
ఇటు చూడు, ఇటు చూడు.
చిన్నాడు
అందులో చేయి అంత.
దా దా దా.
ఇటు చూడు.
ఈ చేత్తో, ఈ చేత్తో భగవద్గీత పట్టించు, ఈ చేత్తో, కుడి చేత్తో.
ఇది ఇటు చూడు.
పెన్ను పెన్ను ముందుకు పెట్టు. బుక్ జరపండి, బుక్ జరపండి, బుక్ జరపండి నాన్న.
అయితే అయితే
ఆడ అందితే కదా, ఇది అందితే కదా, ఈ రెండు అందితే కదా. ఆ, అన్ని అన్ని తాగేసి, అన్ని తాగేసి.
వద్దులే. మూడోసారి డబ్బు పట్టించు.
అబ్బా.
డబ్బులు పట్టించు, ఒలవ చెప్తా ఉంది.
ఫస్ట్ ఫుడ్ మా.
డబ్బు ఉంటేనే కదా.
తినాలి, తినాలి కదా. ఏదైనా తినచ్చు.
మన్మధరాజు రా నువ్వు రా.
ఇదిగో ఇదే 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 ఇదే.
అదంటే అందరూ వాడికి.
సరే, ఒకరు చూపించండి ఆ ఉంగరం నోట్లో ఒకరు పట్టుకోమా, ఒళ్ళో కూర్చోబెట్టుకో.
చూడు.
ఎగర బాక కాలు ఎరుగుతుంది.
అమలు, హే,
చాలేరా మంది.
ఆ బట్టు, ఆ బట్టుమా.
చిన్న లాగా ఒకటేసుంటే బాగుండు.
కొంచెంగా పెట్టాలి.
కొంచెం పెట్టండి నాయనా.
అబ్బా.
తాకియాలంతే.
అందరూ పెట్టాలా?
నోట్లో పెట్టలేదు సూర్య.
నోట్లో అటు తాకిచ్చు.
అందుకే ఒక నలుసు పెట్టాలి.
ఆ పెట్టినట్టేలే. ఆ పెట్టుకో. ఆ, నువ్వు లోపల పెడితే కదా. ఆ, అంతే. ఆ, పెట్టుమా అమ్మ, మీరు పెట్టండి మా, మీరు పెట్టండి, మళ్ళీ నాయన పెడతాడు.
కూర్చొని కూర్చొని పెట్టు.
పెట్టద్దు, ఊరికే కానీ లోపల పెట్టి నోట్లో అంతే.
వచ్చి మమ్మీ తీసుకో.
అంటే కూర్చొనిలేమ్మా. ఆ, నువ్వు రాకేశ్వా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఉంగరం తీసేమ్మా, చేత పెట్టుమా.
చేత్తో పెట్టాము చాలు. బాగుందా సార్?
తాత తాత బలం చేస్తాడా? తాత బలం చేస్తాడా?
ఆ.
మామ నువ్వు పెట్టవా బుట్ట? పొడుగ్గా పెట్టాము అల్లుడికి. నువ్వు పెట్టేయాలి మామ.
చూడు, గట్టిగా పట్టుకో. అది
అన్నం తినవు అంటే కవర్ తింటానంటావా?
ఏది ఏదిరా?
బంగారు రాజు బాగా వేసేస్తున్నాడప్ప. అది మా మీరు పోండి ఇంకా. అయ్యా అల్లుడికి పెట్టేపోతావు ముద్దు. నీకు మరీ ముద్దు ఎక్కువ అయిపోతుంది. రండి రండి రాబయ్యా, మీరు రండి పెద్దోళ్ళు.
ఏమో పెడతాన్నారు, టీ ఉందాము, అదే వస్తారు నోటి దగ్గరికి.
దామ్మా మా పెద్దమ్మ.
రా. నీ ఆశీర్వాదం మా ఆశీర్వాదం రా. లేదురా.
డోరేసి వేసి. నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది రెడ్డి గారికి. చాలు.
అమ్మ పక్కన నిలబడుకో.
అదే
జీజవ్వా జీజవ్వా.
మా అత్యంత లేపు.
జీజవ్వా.
ఊరికే ఒత్తేలట్టు పెట్టుమా. అప్పటికే వాడికి విసుగొచ్చేసింది. ఊరికే అట్ట పెదాలకి తాగించి అంతేమ్మా, చాలా ఒకసారికే. సూపర్, నిద్రకు వచ్చేసాడు.
పైకి లేమ్మా.
పెట్టినట్టే.
ఏమండి?
ఉమ్. ఇందా, గానా కంటిన్యూ.
బాబాయ్.
ఎడ ఉండు అప్పారాణి.
కాసు అయ్యా అందరా.
దా. మీరు పోండి, మీరు పోండి.
ఇటు వచ్చే చషు, ఇటు ఆ పక్క కూర్చోపో. లక్ష్మి అత్తగాడు
మళ్ళీ తినిపిస్తున్నా, మళ్ళీ తినిపిస్తున్నా. తాతోళ్ళు అయిపోయి.
ఉండు ఉండు రషి, ఉండు.
నా మమ్మీ పక్కన కూర్చుంటే.
నువ్వా?
యా యా ఏ ఏ ఏ ఆడికి.
లేదా?
లేదులే మా చేతికి.
ఇద్దో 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 పువ్వు ఇద్దో.
ఇది కూడా నోట్లో పెట్టు.
తినిపిలా. అక్షింతలు మాత్రం వేసుకో. నీళ్ళు
ఆ.
ఏ, ఉండు, ఉండు.
వా, ఉంగరం వచ్చిలా కొత్తదే, అందుకే నవ్వు. ఆ.
ఏ.
ఉమ్, ఓయ్ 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 దా ప్ర- ఉమ్, ఇటు చూడండి. ఆ, ఓకే.
అందరికి ఇస్తాది ఇస్తాది.
వచ్చింది, వచ్చింది.
ఏమా తాంబూలం ఆమెకి ఆమెకి ఒప్పుకో. ఇందా ఇందమ్మా తాంబూలం తీసుకో. ఆ, ఇస్తున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నామ్మా వాయనం పో.
దేనికి ఇది?
తాంబూలం వీలేదని అలిగిన వాళ్ళు కదరా.
సరే, అన్నంలో పెట్టేసేదా? సరే, అయిందమ్మా.
అరే బంగారు రాజు డడ్డే. ఉమ్, అయిపోయిందా? ఉమ్. ఆ. అదా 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 ఇద్దా ఇద్దా నాన్న, ఇద్దా బంగారు రాజు.
వా, వా, వెలుగు వచ్చిందిరా.
ఆ, ఇటు చూడండి నాయనా.
అది ఊడిపోతుంది.
పోనైనా భోజనాలు సర్దుకోండి.
వేయచ్చు.